హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు ఒక కొత్త రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్ బియ్యం పిండితోనే ఉంటుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేసే చెప్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడంత కారం వేసుకొని, నేను ఇక్కడ 1 స్పూన్ వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఉప్పు వేసుకోండి కారంకి సరిపోయేంత. హాఫ్ స్పూన్ గరం మసాలా, అందులోకి ఒక రెమ్మ కరివేపాకు ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. అందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మర్చిపోయాను. మీరు వేసుకోండి. వేసుకొని ఆ ముక్కలకి ఆనియన్స్కి కారం బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, అలా అందులో నుండి వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా వచ్చి కారం మంచిగా పట్టేంత వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ వాటికి మంచిగా పట్టేలాగా ఇలా బాగా మెత్త కలపండి. చూడండి, ఇలా మనం పకోడీకి వేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం సాఫ్ట్గా అందులోకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ కొద్ది హీట్ అవ్వాలి, నార్మల్ హీట్, ఎక్కువ హీట్ కాకుండా సరే. ఇప్పుడు అందులోకి చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా చేసుకుంటూ అందులోకి వేసుకోండి. ఒకటి చూడండి, ఫస్ట్ ఒకటి చేసిన కదా, నెక్స్ట్ అలానే అన్నీ చేసుకొని అందులోకి వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతే, ఎంతో వీటిని టమాటో కెచప్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్కి లేదా పిల్లలు అడిగినప్పుడు కానీ ఇలా ఈజీగా చేసి పెట్టవచ్చు. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే వాటిని కామెంట్ చేయండి, ట్రై చేద్దాం.